మున్సిపాలిటీలో బ్యూటిఫికేషన్కి గత ప్రభుత్వం నుంచి కూడా, అంటే కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు నుంచి కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో రోడ్ డివైడర్స్ కానీ, లైటింగ్స్ కానీ, బటర్ఫ్లై లైట్స్ కానీ YEMMIGANUR టౌన్లో మొదలుపెట్టిన ఘనత గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిది, తెలుగుదేశం ప్రభుత్వానికి. ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ఏదైతే I love YEMMIGANUR, ఈరోజు మా మనసులో ఉండేటువంటి ఈ యొక్క బ్యూటిఫికేషన్ పార్ట్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని ప్రేమ సూచికగా YEMMIGANURని ఇష్టపడేటువంటి ప్రతి ఒక్క YEMMIGANUR వాసులందరం కూడా ఎక్కడ ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో ఈరోజు మున్సిపాలిటీలో గవర్నమెంట్ నుంచి మన మున్సిపాలిటీకి చేసేటువంటి యొక్క బ్యూటిఫికేషన్ కార్యక్రమంలో.